ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైయస్సార్ గారి మీద, వైయస్సార్ కుటుంబం మీద, పులివెందుల ప్రాంతం మీద, కడప జిల్లా మీద ఎంత విద్వేషము ఎల్లగక్కుతుందో అని చెప్పడానికి తాజాగా ఒక ఉదాహరణ తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా వెనుకబడిన ప్రాంతం అని పేద ప్రజలందరికీ వైద్యం అందించాలనేటువంటి ఉద్దేశంతో 560 కోట్ల రూపాయల వ్యయంతో పులివెందుల ప్రాంతంలో ఒక మెడికల్ కళాశాల నిర్మించి అది పూర్తి చేసిన తర్వాత దానికి దివంగత వైయస్సార్ పేరు పెట్టడం జరిగింది. కానీ తాజాగా ఈరోజు ఈ ప్రభుత్వం వైయస్సార్ గారి పేరు ఆ మెడికల్ కాలేజీకి తొలగించేసి ప్రభుత్వ మెడికల్ కళాశాల అని రాయడం జరిగింది. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన. రాజశేఖర రెడ్డి గారి పేరు ఉంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? పోనీయండి, ఆ మెడికల్ కాలేజీకి రాజశేఖర రెడ్డి గారు పెట్టేటువంటి అర్హత రాజశేఖర రెడ్డి గారికి లేదా? ఇంకెవరికుంది రాష్ట్రంలో? ఒక మెడికల్ కాలేజీకి రాజశేఖర రెడ్డి గారి పేరు కాకుండా ఈ రాష్ట్రంలో ఎవరి పేరు పెట్టుకుంటే అర్హత ఎవరికుంది చెప్పండి? రాజశేఖర రెడ్డి గారు ఆయన స్వతహాగా డాక్టర్గా, ఒక రూపాయి డాక్టర్గా పేదలకు ఉచితంగా ఎన్నో సేవలు అందించి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత 30 సంవత్సరాల తర్వాత ఆయనకు వచ్చిన అవకాశం ముఖ్యమంత్రి రూపంలో ఆరోగ్యశ్రీ అనే దాన్ని ఒకదాన్ని ఆలోచన చేసి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆ కార్యక్రమం వల్ల కోట్లాది మంది ప్రజలకు వైద్యపరంగా ఎంత సహాయ సహకారాలు అందించిండు. అలాంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకోకూడదా? ఎంత దుర్మార్గం! ఈ రోజుకి కూడా ఎక్కడన్నా అంబులెన్స్ పోతుంటే అదో రాజశేఖర రెడ్డి అంబులెన్స్ అంటారు. ఏదైనా వైద్య రంగంగా ఏదైనా ఆపదలు వస్తే రాజశేఖర రెడ్డి గారు ఉండింటే ఎలా ఉండనేటువంటి ఆలోచన చేస్తుండ్రు. అది కూడా కాక అదే మీ ప్రభుత్వం మీరు నిర్మించలేదే. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నిర్మించినటువంటి అది పెద్ద హాస్పిటల్, మెడికల్ కాలేజ్ అది. అది ఒకటే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి లాగానే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలకు అన్ని రకాల అనుమతులు తెచ్చి వాటిలో దాదాపు ఒక 5-6 కంప్లీట్ అయినాయి. జస్ట్ ఓపెన్ చేయాల్సింది ఉంది, అక్కడ అన్ని సౌకర్యాలు కల్పించి. కానీ మీరు దాన్ని వదిలేసి ఏదో ప్రైవేట్ పరం చేయాలని, దాన్ని నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచనతో చివరికి ఆయన పేరు కూడా తొలగించిండ్రు. ఎందుకు తొలగించాల్సి వచ్చింది అంటే ఆయన పేరు ఉండకూడదా? వాళ్ళ పేరు లేకుండా శాశ్వతంగా మర్చిపోవాలని మీరు చేస్తున్నారా? అది సాధ్యమైతే పులివెందుల ప్రాంతంలో, కడప ప్రాంతంలో కానీ, రాయలసీమ ప్రాంతంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ రాజశేఖర రెడ్డి గారి పేరును వినపడకుండా కనపడకుండా చేయగలిగే శక్తి సామర్థ్యాలు ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమిలో ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా ఉందే? అది చంద్రబాబు నాయుడు గారికైనా కావచ్చు, పవన్ కళ్యాణ్కైనా కావచ్చు, లేదా BJP వాళ్ళు ఇంకొకటి ఎవరికైనా కావచ్చు. ఎందుకు ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన? పోనీ మీ ప్రభుత్వంలో ఏదైనా మీరు కట్టింటే ఆ ఆలోచన చేసినా ఓకే, దానికి శంకుస్థాపన చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, ఆ భవనాలు పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా మౌలిక సదుపాయాలు కల్పించి దాన్ని ప్రారంభించాల్సిన సమయంలో ప్రభుత్వం మారిపోయింది, దురదృష్టం అనుకోవాలి. అలాంటి సందర్భాల్లో పేరు తీసేస్తారా? ఆల్రెడీ కడప జిల్లాకు వైఎస్ఆర్ పేరు అంటే పూర్తి కాకపోయినా కడపకు ముందు వైఎస్ఆర్ పెట్టింది, ఓకే రైట్, దాని పెద్ద అబ్జెక్షన్ ఎవరికి లేదు. మళ్ళా ఒకవైపు ఇప్పటికి కూడా కొన్ని సందర్భాల్లో ఆయన పెద్ద గొప్పోడు, మంచోడు, వ్యక్తిగతంగా ఎటువంటి కక్షలు లేవనేటువంటి విధంగా సమాజానికి తెలియజేయాలని రాజశేఖర రెడ్డి నా స్నేహితుడని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటారు. ఇదే Lokesh బాబు గారు యువగళం పాదయాత్రలో శ్రీశైలం నియోజకవర్గంలో పర్యటిస్తున్నప్పుడు వైఎస్ఆర్ స్మృతివనం దగ్గరకు వస్తానే రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని దండం పెట్టిండు. అప్పుడు ఎందుకు పెట్టిండు? ఎలక్షన్స్ ముందు బా లోకేశుడు ఎంత గుణవంతుడు, రాజకీయాల గురించి రాజకీయాలు చేస్తాడు కానీ వ్యక్తిగతంగా పెద్దోళ్ళను గౌరవిస్తాడు అని పెద్ద పెద్ద మాటలతో అప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి న్యూస్ ఛానల్స్లో, న్యూస్ పేపర్లో రాయడం జరిగింది. ఏమైంది ఈరోజు మరి? ఈ మధ్యకాలంలో కూడా Lokesh ఒకసారి ఎక్కడ ఒక కార్యకర్తల సమావేశంలో అన్నాడు, రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తికి మేము భయపడలేదు, నీకు భయపడతామా జగన్ అని. రాజశేఖర రెడ్డికి మీరు భయపడలేదా? నీకు తెలియదు కదా Lokesh గారు, మీ తండ్రిని అడగండి రాజశేఖర రెడ్డి అంటే ఏందో, రాజశేఖర రెడ్డి యొక్క రాజకీయం అంటే ఏందో, రాజశేఖర రెడ్డి యొక్క ప్రేమ అంటే ఏందో, ఆప్యాయత అంటే ఏందో, అనురాగం అంటే ఏందో. ఎర్రబెల్లి దయాకర్రావు గారిని కూడా అడగండి, ఆయన ఆల్రెడీ ఒకప్పుడు తెలుగుదేశంలో ఉన్న వ్యక్తే. తెలుగుదేశంలో చాలామందిని అడుగు చెప్తాడు రాజశేఖర రెడ్డి గారు అంటే ఏందో. మీరు జగన్మోహన్ రెడ్డితో పెట్టుకుంటున్న రాజకీయంగా పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. రాజశేఖర రెడ్డి గారితో గిన పెట్టుకుంటే మీరు ఎంత కోల్పోతారో, మన కళ్ళ ఎదుటనే ఏదన్నా ఒకటి కూలిపోతుంటే మనం చూస్తూ ఊరుకుండపోవడం తప్పక చేయగలిగేది ఏమీ లేదంటారు అన్నట్లు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చూడండి దీని పర్యవసనాలు ఎట్లుంటాయో. మీకు చేతనైతే ఆ 17 మెడికల్ కాలేజీలను ఏం చేయాలనో చెయ్యండి, చేసి వాటిని స్టార్ట్ చేయండి అక్కడ సేవలను. అంతేగాని పేర్లు తొలగేసేసి శాశ్వతంగా పోనీ పులివెందుల మెడికల్ కాలేజీకి మీరు రాజశేఖర రెడ్డి పేరు తీసేస్తారు, ఎవరు పేరు పెడతారు? పోనీ ఎవరు పేరు పెట్టరు. మీరు తీసేసినంత మాత్రాన పులివెందుల ప్రాంతంలో రాజశేఖర రెడ్డి గారి పేరు వినపడకుండా, కనపడకుండా, అనుకోకుండా చేయగలిగేటువంటి ఇది ఉందే? వద్దు. సరే, వేరే వేరే వాటికంటే కొన్ని సందర్భాల్లో కొన్ని పేర్లు మార్చి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాదనట్లేదు. కానీ అది వాళ్ళు అక్కడ ఆయన ప్రభుత్వము అధికారంలోనే కట్టుకున్నటువంటిది, ఆ ప్రాంతం వ్యక్తి, సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, వైద్యపరంగా సేవలు అందించినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో ఆరోగ్యం అంటేనే రాజశేఖర రెడ్డి గుర్తొచ్చేటువంటి సందర్భంలో ఆయన పేరు తీసేయడం అనేది చాలా దుర్మార్గం. ఒకసారి చెక్ చేసుకోండి, క్రాస్ చెక్ చేసుకొని ఆలోచించుకోండి, లేకపోతే భారీగా నష్టపోతారు, అట్ట ఇట్ట కూడా కాదు.